ఒక చిన్న గ్రామంలో బోధనల కోసం ఒక మంత్రిత్వం ఉన్న వృద్ధుడు ఉండేవాడు. అతనికి అద్భుతమైన శాంతి మరియు ధైర్యం ఉండేది. గ్రామంలోని ప్రతి ఒక్కరూ అతనిని గౌరవించేవారు, ఎందుకంటే అతని మాటలు ఎల్లప్పుడూ దేవుని గొప్పతనాన్ని ప్రతిబింబిస్తాయి. ఒకరోజు గ్రామానికి వచ్చిన యువకుడు హిమాలయాల నుండి వస్తున్నట్లు కనబడుతున్నాడు. అతను తనలోని సందేహాల కోసం వృద్ధుని దగ్గరకు వెళ్ళాడు. మీరు దేవుని నుండి ఏమి ఆశించాలి అని వృద్ధుడు ప్రశ్నించాడు. అతని మృదువైన కంఠలో ఒక పరిమళం నిండిన శాంతి ఉంది. యువకుడు బ్రతుకుతున్నా జీవితం చాలా కష్టంగా ఉందని అనిపిస్తూ తన సమస్యలను వృద్ధుని ముందు ఉంచాడు. నేను శాంతి కోరుతున్నాను, కాని నా ప్రపంచం చీకటిలో ఉంది. నేను ధైర్యం కూడా కోరుతున్నాను, కాని నా హృదయంలో భయముంది. వృద్ధుడు నిశ్శబ్దంగా యువకుని మాటలు వినడం ప్రారంభించాడు. దేవుడు మన హృదయంలో ప్రశాంతతను ఇవ్వగలడు, కాని అది మన సమస్యలను తగ్గించదు. కాని మనది యుద్ధం చేసే ధైర్యాన్ని ఇచ్చే దేవుడే. ఈ మాటలు యువకుని హృదయంలో ఒక కదలికను కలిగించాయి. సరే, కాని నేను ఎలా ధైర్యంగా నిలబడగలుగుతాను? యువకుడు ప్రశ్నించాడు. వృద్ధుడు తన చేతులతో ముందుకురాగా, దేవుడు మనకు దారిని చూపిస్తాడు. సరైన నిర్ణయం తీసుకోవడానికి మనకు అవసరమైన జ్ఞానాన్ని ఇస్తాడు. అది యువకుని కళ్లలో ఆశను రేకెత్తించింది. కాని అతనికి మరింత అవసరముంది, మరింత శక్తి కావాలి. నేను ఈ కష్టాలను ఎలా ఎదుర్కొంటాను? వృద్ధుడు తన ముఖమీద ఒక సానుకూలమైన చిరునవ్వుతో, మీరు దేవుని ఆశీర్వాదం కోరాలి. మీరు వాటిని భరించగల సామర్థ్యం మరియు నిలబడి పోరాడే ధైర్యం పొందగలరు. మొదటిసారి యువకుడు తనలోని భయాన్ని నయం చేస్తున్నాడు. మరియు రక్షణ, అది దేవుని కరుణ, వృద్ధుడు అన్నారు. మానసిక మరియు శారీరక ప్రమాదాల నుండి అక్కడే ఉంటుంది. గాయపడిన గుండెలో యువకుడు కనెక్ట్ అవుతున్నాడు. అతని ప్రాణానికి ఏదైనా సాయాన్ని అందించే యుద్ధం జరుగుతుంది. వృద్ధుడి మాటలు అతని ఆత్మలో ప్రవేశించి అతనికి అల్లూమించిన ప్రేమ మరియు కరుణను ఇచ్చాయి. దేవుడు ఎప్పుడూ మనలను ప్రేమిస్తాడు. మన తప్పులు చేసినా క్షమించే శక్తి ఆయనది. అయినప్పటికీ యువకుడు అర్థం చేసుకోగలడు, దేవుడు కేవలం కోరికలను నెరవేర్చే యంత్రం కాదు. నేను నాకే కావాల్సినది కాదు, కాని నా ఆత్మను బలపర్చడానికి దేవుణ్ణి ఆశ్రయించాలి. ఈ అర్థం అతనికి మహాశాంతి కలిగించింది. ప్రేమ, ధైర్యం, దారి చూపించడం, ఆశీర్వాదం, ఇవన్నీ నేను కోరుతున్నాను. ఇంతలో యువకుడు దేవుని ప్రేమను అనుభవించాడు. అతనికి కావాల్సినది అది. అతను తన సమస్యలతో లొంగపోయి దానిని ఎదుర్కొనే ధైర్యాన్ని పొందాడు. ఈ అనుభవం అతనికి మార్గదర్శనం చేసినలా అతను కొత్త జీవకళతో జీవించాలని నిర్ణయించుకున్నాడు. అతను గ్రామంలో తిరిగి వచ్చి వృద్ధుని విద్యలను ఇతరులకు పంచాలని సంకల్పించాడు. అతని మార్గం కష్టాల పట్ల ధైర్యంగా నిలబడటానికి సాధనంగా మారింది.